ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా కానీ, వ్యక్తులు కానీ, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ, వీళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయానికి సంబంధించి ఒక సరికొత్త వాదాన్ని తెర మీదకి తీసుకొని రావడం జరిగింది. వాళ్ళు అంటున్నది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు ఇక మీదట జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విషయంలో జాగ్రత్తగా మాట్లాడండి, సాధ్యమైనంత వరకు పవన్ కళ్యాణ్ను విమర్శించకూడదు అని నిర్ణయం తీసుకున్నారు అనేటువంటి దాన్ని ప్రచారం చేస్తున్నారు. ఇందులో వాస్తవం ఉందా లేదనేటువంటి విషయాన్ని పక్కన పెడితే, ఇలాంటి ప్రచారాన్ని ఎందుకు మొదలుపెట్టిండ్రు? ఈ ప్రచారం వల్ల ఎవరికి ఇబ్బంది పెట్టడానికి, ఎవరికి లాభం చేకూర్చడానికి అనేక అంశాలు పరిశీలించినప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి కారణాలు, ఈ మధ్య కాలంలో భారతదేశంలో ఉపరాష్ట్రపతికి సంబంధించిన ఎన్నిక జరుగుతున్నటువంటి సందర్భంలో ఎన్డీఏకు కావాల్సినటువంటి సంఖ్యాబలం ఉన్నప్పటికీ ఉపరాష్ట్రపతి అభ్యర్థి గెలవడానికి అవసరం లేనటువంటి ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు కోసం సాక్షాత్తు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారే ఫోన్ చేశారు. ఎందుకు ఫోన్ చేయాల్సి వచ్చింది? ఆ ఫోన్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సానుకూలంగానే స్పందించారు. ఒకవేళ రాజకీయ అవసరాల కోసమే అలాంటి మద్దతు కోరితే పక్కన తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కూడా కేంద్ర స్థాయిలో ఎటువైపు లేదు, వాళ్ళు కూడా తటస్థంగా ఉన్నారు కదా, అలాంటప్పుడు కేసీఆర్కు ఎందుకు ఫోన్ చేయలేదు, వాళ్ళ మద్దతు ఎందుకు కోరలేదు అనేటువంటి ఒక కారణాన్ని చెప్తూ, ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి పైన బీజేపీ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూలంగా ఉన్నారు. ఈ సానుకూలత భవిష్యత్తులో ఎలక్షన్లు సమీపించే కొద్దీ చాలా చాలా దగ్గరకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. దాని మూలంగా చంద్రబాబు నాయుడు గారు దూరమయ్యేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ మాత్రం బీజేపీతోనే ఉండేటువంటి అవకాశం ఉంది అనేటి దాన్ని వాళ్ళు ప్రచారం చేస్తుండ్రు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర స్థాయిలో ఆయన ప్రతి సందర్భంలో చెప్తున్నటువంటిది ఏంది? ఈ కూటమి ఇంకా చాలా రోజులు కొనసాగాలి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారే ఇంకా 15 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి సీఎంగా ఉండాలి అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. సరే, రాజకీయంగా అది సాధ్యం అయినా కాకపోయినా తన వైపు నుంచి అంత బలంగా చెప్తున్నాడు. అయినప్పటికీ వీళ్ళు ఇలాంటి ప్రచారానికి ఎందుకు తెరదీసిండ్రు అంటే దీనిలో చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఏదో సామెత అంటాం కదా, ఏ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉంటాయో మనం చెప్పలేము. దానిలో భాగంగానే ఈ తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా చేస్తున్నటువంటి ప్రచారం ప్రకారం ఈ మధ్య కాలంలో రాహుల్ గాంధీ కేంద్ర స్థాయిలో ఓట్ల చోరీ అనేది జరుగుతుంది, దీనికి ముఖ్యంగా ఎన్నికల కమిషన్ అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏకు సహకరిస్తుంది అనే దాని మీద విస్తృతంగా ప్రచారం చేయడమే కాకుండా ఒక ఉద్యమం రూపంలో ముందుకు తీసుకెళ్తుంటే దాని మీద ఎక్కడే కానీ చంద్రబాబు నాయుడు గారు అవును ఓట్ల చోరీ జరగలేదని కానీ జరిగిందని కానీ అనేటువంటి అంశాన్ని ప్రస్తావించలేకపోతున్నాడు. అదిగాక ఇదే అంశంపై ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా రాహుల్ గాంధీకి చంద్రబాబు నాయుడు గారికి రేవంత్ రెడ్డి రూపంలో హాట్ లైన్ అనేటువంటిది ఒకటి ఉంది అనేది మాట మాట్లాడినప్పుడు కూడా తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎక్కడే కానీ ఖండించలేదు, పోనీ సమర్థించలేదు. అంటే సమర్థించడం అంటే సమర్థించలేరులేండి, ఆల్రెడీ ఒక కూటమిలో ఉన్నప్పుడు రాజకీయాలు లోపల ఎలాంటి ఆలోచనలు ఉన్నా అనేటువంటి వాదాన్ని కూడా తెస్తుండ్రు. అంటే ఫలితంగా వాళ్ళు చెప్పేటువంటిది ఏంది, రేపు బీహార్ ఎలక్షన్స్లో ఒకవేళ ఫలితాలు ఎన్డీఏకి అనుకూలంగా రాకపోతే చంద్రబాబు నాయుడు గారు వేరే రకమైనటువంటి ఆలోచన చేసేటువంటి అవకాశం ఉంది. ఆ ఆలోచన మూలంగా చంద్రబాబు నాయుడు గారు బయటకైనా రావచ్చు, కాంగ్రెస్తో జత కట్టచ్చు, ఇలాంటి అనుభవం గతంలో చాలాసార్లు ఉన్నది అనేదాన్ని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏది, ఈ పవన్ కళ్యాణ్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శించకపోవడానికి కారణాన్ని అటువైపు తీసుకుపోయి దాన్ని ఇంటర్లింకింగ్ చేస్తున్నారు. కానీ కేంద్ర స్థాయిలో ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి మద్దతు ఉపసంహరించేటువంటి అవకాశం ఇప్పటికిప్పటికి ఉండకపోవచ్చు. కానీ భవిష్యత్తు దృష్ట్యా ఇప్పటికే BJP 3 సార్లు అధికారంలోకి వచ్చింది కాబట్టి నాలుగోసారి చాలా చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని ప్రజాస్వామ్యంలో. ఒకవేళ చంద్రబాబు నాయుడు రాజకీయంగా అనేక వ్యూహాలు, ఎత్తుగడలు, రాజనీతిని ప్రదర్శిస్తారు కాబట్టి బహుశా అలాంటి ఆలోచన కూడా ఆయన ఉండిండొచ్చు. ఎందుకంటే కేంద్ర స్థాయిలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాలపై ఆయన మాట్లాడట్లేదు. ఈ మధ్య 130వ రాజ్యాంగ సవరణ సంబంధించి దాని మీద కూడా ఎక్కడ మాట్లాడట్లేదు. ఆ సవరణ వల్ల ఏదో చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది కలగబోతుందని ఒక పక్క ప్రచారం చేస్తున్నా ఎక్కడే కానీ ఆయన దాని మీద మాట్లాడలేదు. ఇవన్నీ చూసినప్పుడు నిజంగా తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా చేస్తున్నటువంటి ఈ ప్రచారం నిజమనిపించినప్పటికీ పవన్ కళ్యాణ్ పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ మాట్లాడకుండా ఉండేటువంటి అవకాశం ఉంది అని మనం పరిశీలిస్తే ఖచ్చితంగా అవకాశం లేదు. సహజంగా రాజకీయాల్లో మనం ఎలా మాట్లాడితే, మనం ఎలా ముందుకు పోతే మనకు రాజకీయంగా లాభం చేకూరుతుంది, ఏ విధంగా పోతే నష్టం చేకూరుతుంది అనేటువంటి లెక్కలు వేసుకున్నప్పటికీ ప్రత్యర్థుల పట్ల మన ప్రత్యర్థుల గురించి మాట్లాడితేనో ప్రత్యర్థులు విమర్శిస్తేనో మనం రాజకీయంగా ఇబ్బంది పడతాం అనేటువంటి ఆలోచన రాజకీయాలు చాలా వరకు ఎవరు చేయరు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అసలు చేయడు. అసలు ఎందుకు ఈ రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ పవన్ కళ్యాణ్ ప్రభావము రాష్ట్రమంతా లేకపోయినా, ఆయన ఫస్ట్ 2 సార్లు గెలవకపోయినా, ఎమ్మెల్యే కాకపోయినా, ఇప్పుడు కూటమిలో గెలిచినా, 21 సీట్లకు పరిమితమైన, కానీ పవన్ కళ్యాణ్ విధి విధానాల పరంగా జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా ఉత్తర దక్షిణ ధృవాలాగా ఉండేటువంటి ఒక వ్యవహారం. అలాంటి వ్యవహారంలో అలాంటి వ్యక్తుల మధ్య పవన్ కళ్యాణ్ విమర్శించకుండా ఉండండి అనేటువంటి ఆదేశాలు జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి పార్టీ కానీ, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెద్దలు కానీ ఇచ్చేటువంటి అవకాశం ఉందే అంటే లేదని మనం చెప్పచ్చు. వాస్తవంగా ఈ రాష్ట్రంలో 2024 ఎన్నికలకు ముందు కూటమిగా కట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని బాగా ఇబ్బంది పెట్టింది, రాజకీయంగా దెబ్బతీసింది ఎవరు? సరే, ఒకవేళ రాజకీయంగా ఓడిపోవచ్చు, గెలవచ్చు, అది సమస్య కాదు. కానీ ఒక అబద్ధాన్ని ప్రచారం చేసి లేనటువంటి అంశాన్ని తెర మీదకి తెచ్చి పదే పదే చెప్పి ఇది నిజమని నమ్మించి ప్రజలను, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణే కదా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్ని ప్రచారాలు చేసినా ఆయన గురించి పెద్ద జనాలు పట్టించుకొని నమ్మరు. అందుకే ఆయన అన్ని విషయాలు తెలిసినా, బీజేపీ తన పట్ల సానుకూలంగా ఉండదని తెలిసినా కూడా కూటమిగా పోవాలనేటువంటి ఆలోచన ఎందుకు చేసిండు? ఆయనకేం తెలివి లేక కాదు, బ్రహ్మాండమైన తెలివి, ఎత్తుగడలు ఉన్నాయి కాబట్టే మనం ముందు ఎన్నికల్లోంచి బయటపడితే చాలు, ఆ తర్వాత జరిగే పరిణామాలు మళ్ళీ చూడొచ్చు అనేటువంటి ఆలోచన చేసిండు. ఆయనకు తెలుసు, ఆయన నోటి కూడా ఎన్నోసార్లు అన్నాడు, 2014లో అన్నాడు, 2019లో అన్నాడు. అసలు ఈ రాష్ట్రంలో బీజేపీకి ఏముంది, ఏం మారిండ్రు, అసలు వాళ్ళు ఏంది, అదే పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు. కాకపోతే ఏమవుతుంది, కలవడం వల్ల ఎంతో కొంత లబ్ధి అయితే, ఎంతో కొంత లాభం అయితే ఉంటుంది. అది చంద్రబాబు నాయుడు గారు బాగా తెలుసు, అందుకే ఆయన కూటమి కట్టిండు. సరే, ఇది పక్కన పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జనసేనకు మధ్య చూస్తే రాష్ట్ర అప్పుల గురించి విపరీతమైన ప్రచారం చేసిన పవన్ కళ్యాణ్, అప్పులు చేస్తున్నారు, దాని మూలంగా రాష్ట్రము ఆ స్థానం ఈ స్థానం అయిపోతుందని. ముఖ్యంగా శాంతి భద్రతలకు సంబంధించి, మహిళలకు సంబంధించి మహిళా సమాజమే భయపెట్టే విధంగా, భయభ్రాంతులకు గురయ్యే విధంగా అబద్ధపు ప్రచారాన్ని, విష ప్రచారాన్ని పవన్ కళ్యాణ్ చేసిండు. ఈ రాష్ట్రంలో 30,000 మంది మహిళలు, బాలికలు మిస్ అయిపోయినారు అనేటువంటి అంశాన్ని. అదే కాదు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కానీ, రాష్ట్రంలో అనేక అంశాలపై కానీ, ప్రభుత్వం తీసుకున్న విధాన నిర్ణయాలపై కానీ, చివరకు వాలంటీర్ల విషయం కూడా విష ప్రచారం చేయడం జరిగింది. ఫలితంగా ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ప్రజలందరూ ఆ ఎన్నికల సమయంలో ఓట్లేసి ఆ విధంగానే ప్రజలు నమ్మినారనేది మనకు ఫలితాల రూపంలో తెలిసింది. కానీ ఎన్నికలు అయిపోయి 14 నెలల తర్వాత గతంలో చేసిన ఏ ఒక్క ఆరోపణను కూడా పవన్ కళ్యాణ్ నిరూపించలేకపోయిండు. సరే, చాలామంది అనుకోవచ్చు చంద్రబాబు నాయుడు నిరూపించిందంటే, చంద్రబాబు నాయుడు గురించి వాస్తవంగా చెప్పాలంటే ఎవరు పెద్దగా ఆలోచించరు, ఎందుకంటే ఆయన రాజకీయమే అట్లా ఉంటుంది కాబట్టి. ఈ ఒక్కసారి పవన్ కళ్యాణ్ చాలా వరకు నమ్మగలిగింది, ఆ విధంగా ఆయన మాటలు కూడా మాట్లాడగలిగింది.
మహిళల విషయం అయితేనేమి, తర్వాత అప్పుల గురించి అయితేనేమి, ల్యాండ్ టైటిలింగ్ యాక్టింగ్ గురించి అయితే చాలా చాలా విషయాలపై ఎక్కడే కానీ మాట్లాడట్లేదు, అసలు నాకు సంబంధం లేనట్టు ఉండడు. ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా ఓటమి గెలుపుల గురించే కాదు, ఒక తీరని అవమానకర రీతిలో ప్రజలు విసిగెత్తిగే విధంగా, ప్రజలు నమ్మకం కోల్పోయే విధంగా, ప్రజలు భయపడే విధంగా ముద్ర వేసినటువంటి పవన్ కళ్యాణ్ పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పవన్ కళ్యాణ్ విమర్శించకుండా ఉంటారా? అందరూ ఆలోచించాలి. మరి అంటే వీళ్ళకి లోపల ఉన్నటువంటి ఆలోచన ఏంది? ఒకవేళ పవన్ కళ్యాణ్ ఇంత చెప్తున్నా కూటమిగా ఉండాలన్నా 15 సంవత్సరాలుగా సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉండాలి, పైన మోడీ గారు ఉండాలని చెప్తున్నప్పటికీ రాజకీయాల్లో ఒక వ్యక్తి చెప్పిన మాటలకు ఎప్పుడు కరెక్ట్ కావు. మనం మాట్లాడినా ఇంకొకరు మాట్లాడినా పరిస్థితులు బట్టి ఒకసారి మన నోరు ఏదో అంటారు కదా, ఆ విధంగా వాడు చెప్పింది కరెక్ట్ అయితే అబ్బా నేను చెప్పిందే కరెక్ట్ అవుతుంది అంటాడు. కేంద్రంలో ఏం జరగబోద్ది? దాదాపుగా ఎన్డీఏ కూటమి అవకాశం అధికారంలోకి వచ్చే అవకాశం దాదాపుగా లేదు, చాలా వరకు లేదు. అది ప్రజాస్వామ్యం సాధ్యం కూడా కాదు. ఒకవేళ అద్భుతం జరిగితే మనం చెప్పలేము, ఇప్పుడు జరుగుతున్నటువంటి గోల్మాల్ లాగా. ఇలా ఆలోచన ఏంది? తెలుగుదేశానికి సంబంధించిన మీడియా ఆలోచన కానీ వ్యక్తుల యొక్క ఆలోచన, ఎటు కేంద్ర స్థాయిలో ఎన్డీఏ వచ్చే అవకాశం లేదు, అయినప్పటికీ ఇప్పటికిప్పుడు మనం విడిపోయాల్సిన అవసరం లేదు, ఇప్పటి నుంచే ఈ ప్రచారాన్ని మొదలు పెడదాం. పవన్ కళ్యాణ్కు జగన్మోహన్ రెడ్డికి మధ్య ఏదో కొంచెం దగ్గర కాబోతున్నారు అనేది కాకపోయినా వ్యతిరేకత అయితే లేదు, ఆ కారణాన్ని చూపి, అదేవిధంగా బీజేపీ జగన్మోహన్ రెడ్డి మద్దతు కోరుతున్నాడు ఈ కారణం చూపి, ఎటు కేంద్రంలో కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇన్ని కోణాలు ఆలోచించి అంతిమంగా చంద్రబాబు నాయుడికే లాభం చేకూర్చాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఇలాంటి ప్రచారాన్ని మొదలుపెట్టిండ్రు. సరే, ఈ ప్రచారంలో దాదాపు 99% నిజం కాదు. ఆ 1% అనేది రాజకీయాలు కాబట్టి ఏమైనా జరగచ్చు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ కలిసి రాజకీయంగా ముందు పోయేటువంటి అవకాశం ఏమాత్రం లేదు. ఒకవేళ వేరే రూపంలో ఏమన్నా ఉంటే కేంద్ర స్థాయిలో కొన్ని పట్ల తీసుకునే నిర్ణయాలు సమర్థించవచ్చు, కానీ రాజకీయంగా కలిసి ముందుకు పోయేటువంటి అవకాశం ఏమాత్రంలో లేదు. సరే చూద్దాం ఇలా ప్రచారం ఎంతవరకు నిజమైద్దో. ఇలా రాజకీయ వ్యూహాలు ఏదో అంటాం కదా, శూన్యంలో సునామీని సృష్టించడం అంటే బహుశా ఇలాంటి ఆలోచన అయ్యుండొచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.